బోరుగడ్డ అనిల్కు షాక్ తగిలింది. ప్రస్తుతం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఆయన మళ్ళీ తరలించారు. సిఐని బెదిరించిన కేసులో కోర్టు ఆ బోరుగడ్డకి రిమాండ్ విధించింది. సిఐని బెదిరించిన కేసులో రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్కు కోర్టు రిమాండ్ విధించిందట. అనంతపురం 3 టౌన్ సిఐ మురళీకృష్ణను 2018లో ఆయన బెదిరించిన ఘటనలో బోరుగడ్డపై కేసు నమోదైంది. ఆ కేసు విచారణ అనంతరం మొబైల్ కోర్టులో సాగింది. అనంతపురం మొబైల్ కోర్టులో సాగింది. అనంతపురం రామచంద్ర నగర్లోని ఓ క్రైస్తవ సంస్థ సభ్యుల మధ్య గొడవల నేపథ్యంలో భద్రత కావాలంటూ నాటి సీఐ మురళీకృష్ణను 2018 జూలై 21 కోరారు. వారి అభ్యర్థన మేరకు అప్పుడు ఎస్ఐ క్రాంతికుమార్ సిబ్బందిని సిఐ పంపించారు. అదే రోజు సాయంత్రం ఆయనకు 2 బెదిరింపు ఫోన్లు వచ్చాయి. అసభ్యకరంగా మాట్లాడారు. ఒక వర్గానికి మద్దతు ఇవ్వాలంటూ హుకుం జారీ చేశారు. పోలీసుల విచారణలో తాతోటి జాకోట్ స్వరూప్ కుమార్ పేరు మీద బోరుగడ్డ అమృతవల్లి సిమ్ కార్డులు తీసుకున్నట్లు రుజువైంది. దీనిపై సీఐ మురళీకృష్ణ ఫిర్యాదు మేరకు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో అదే ఏడాది జూలై 26న కేసు నమోదైంది. ఈ కేసులో బోరుగడ్డ అనిల్ రిమాండ్కు తరలించారు. బెయిల్పై బయటకు వచ్చాక బోరుగడ్డ ఇప్పటివరకు వాయిదాలకు హాజరు కాలేదు. దీంతో Anantapuram mobile court non bailable warrant జారీ చేసింది. ఈ నేపథ్యంలో అనంతపురం పోలీసులు రాజమహేంద్రవరం జైలు నుంచి అతన్ని పీటీ వారెంట్పై తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో మొబైల్ కోర్టులో హాజరుపరిచారు. న్యాయాధికారి అతనికి రిమాండ్ విధించారు. విచారణను 10వ తేదీకి వాయిదా వేశారు. ఏ జైలుకి వెళ్తావు అని న్యాయాధికారి ప్రశ్నించగా రాజమహేంద్రవరం జైలుకే పంపండి అని అనిల్ కోరారట. దీంతో బోరుగడ్డను మళ్ళీ అదే జైలుకి తరలించారట.